రేపు రాత్రి 12 గంటల తర్వాత మీనరాశి వారికి జరిగేది ఇదే. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. కలలో కూడా ఊహించని ఉండరు. అసలు రేపు రాత్రి 12 గంటల తర్వాత కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారికి సమయం గ్రహబలం అనుకూలంగా లేదు. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు అనేవి ఏర్పడినప్పటికీ కూడా పట్టుదలతో వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారికి సమయంలో గత కొంతకాలంగా కూడా మిమ్మల్ని వెంటాడుతున్న ఒక శత్రువు మీకు జీవితంలో దొరికేస్తాడు. కలలో కూడా ఊహించి ఉండరు ఇంతటి అదృష్టం మీకు కలగబోతూ ఉందని. ఈ రాశి వారికి పనులలో ప్రతికూల పరిస్థితులు అనేవి ఏర్పడినప్పటికీ కూడా పట్టుదలతో వాటన్నిటిని కూడా మీరు చక్కగా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం మంచిది. పూర్వభద్ర రేవతి నక్షత్రం వారికి అనుకూలమైన తారాబలం ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఆర్థికంగా చాలా చక్కటి అనుకూలత అనేది కాలం ప్రారంభం అవుతుంది. అంతేకాదు పనులలో జాగ్రత్త అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో వీరి విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంగా పనిచేయాలి. సమయం కనిపిస్తోంది. పరిస్థితులు సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం వరిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. ప్రయాణాల్లో ఆటంకాలు అనేవి ఉంటాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే అందిస్తుందండి. వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెల 3వ లేదా 4వ వారంలో కొనుగోలు చేయవచ్చు. మొదటి 2 వారాలు పెట్టుబడులకు మంచివి. ఈ నెల అనవసరమైన విలాసవంతమైన ఖర్చులను కొనడం మానుకోండి. శుక్రుడి సంచారం కారణంగా మీకు అవసరం లేని వస్తువులను మీరు కొనుగోలు చేయవచ్చు కూడా. విద్యార్థులకు అదృష్టమైనటువంటి సమయం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది నెలలో బుధుడు 10వ ఇంట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన వ్యవస్థ అనేది ఉంటుంది. మీ ప్రయత్నంలో చదువును వాయిదా వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు మీ యొక్క పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి కొంచెం కష్టపడి పనిచేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయం మీకు మిశ్రమ ఫలితాలు అందిస్తుందండి. మరియు ప్రతికూల ఫలితాలతో పోల్చినట్లయితే సానుకూలమైన ఫలితాలు అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా మీకు కొంచెం సాధారణ సమయం ఉంటుంది. ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు ఉండదు మరియు వారితో కొంత అపార్థం కూడా కలిగి ఉండవచ్చు. మీరు మీ యొక్క కోపం మరియు నిరాశను నియంత్రించుకోవాలి, ఎందుకంటే ఇది మరిన్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఇతర సహోద్యోగుల పనిలో జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు కూడా లేకుండా ఆ పనిని మీరు పూర్తి చేయాల్సి రావచ్చు. ఓపికగా ఉండి మీ యొక్క వంతు కోసం వేచి ఉండడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు నెలల్లో మీ యొక్క ఉద్యోగంలో, వృత్తిలో మీరు విజయం సాధిస్తారు. శని 11వ ఇంట్లో జన్మరాశి యందు సంచరించడం చేత ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడవచ్చు. కాబట్టి విజయం సాధించడానికి మీరు ఎటువంటి కష్టాలు పడవలసిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది, ఎందుకంటే మీరు మంచి ఆదాయ ఆర్థిక వృద్ధి కూడా కలిగి ఉంటారు. మరియు మీ స్నేహితులు లేదా బంధువుల నుండి కూడా చాలా కొంత ఊహించని డబ్బు అయితే లభిస్తుంది. ఈ రాశి వారికి నెల 3వ వారం లేదా 4వ వారంలో ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. మీరు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు అప్పుగా తీసుకోవాల్సి రావచ్చు. తర్వాత ఈ నెలలో మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదని చెప్పడంలో సందేహం లేదు. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు అనేవి ఉంటాయి. సూర్యుడి సంచారం కారణంగా మిమ్మల్ని దూకుడుగా మరియు మొండిగా మార్చవచ్చు. ఫలితంగా మీ కుటుంబ సభ్యులలో మీరు కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు. ఈ సమస్యకు అధిగమించడానికి ఓపికగా కష్టపడి పనిచేయాలి మరియు తక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఈ నెల రెండవ భాగంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి ఈ నెల పరిపూర్ణంగా ఆర్థికంగా వృద్ధి జరుగుతుంది. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారం ఉన్నవారికి వీరి యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు. విద్యార్థులకు ఇది సమయం చాలా మంచి సమయంగా ఉంటుంది. వారు పరీక్షల్లో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు మరియు కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశాలు కూడా పొందుతారు. వీరు బుధుడు ఆసక్తి మరియు ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు. కాబట్టి మొదటి 2 వారాల్లో ఆరోగ్యం, తమ యొక్క చదువు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 2 వారాల తర్వాత కూడా వీరికి చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మరియు ప్రతికూల ఫలితాలతో పోల్చినట్లయితే సానుకూల ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా మీకు కొంచెం సాధారణ సమయం కనిపిస్తుంది. ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు అనేది ఉండదు మరియు వారితో కొంత అపార్థాలు కూడా కలగవచ్చు. మీరు మీకోసం మరియు నిరాశ నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మిమ్మల్ని సమస్యలు కలిగిస్తుంది. ఇతర సహోద్యోగుల పనిలో కూడా జోక్యం చేసుకోవద్దు. ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు లేకుండా మీ పనిని మీరే పూర్తి చేయగలుగుతారు. ఓపికగా ఉండి మీ వంతు కోసం వేచి ఉండడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు నెలలో మీ యొక్క వృద్ధిలో మీరు కొంచెం విజయం సాధిస్తారు. ఈ నెల 11వ ఇంట్లో జన్మశని సంచరించడం చేత ప్రతి సాధించడంలో కూడా ఆటంకాలు అనేవి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కష్టపడి పని చేయాలి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి మంచి జరుగుతుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మంచి ఆర్థిక వృద్ధి కలిగి ఉంటారు. మీరు మంచి స్నేహితులు లేదా బంధువుల నుండి కొత్త ఊహించని డబ్బు కూడా లభిస్తుంది. ఈ నెల 3వ లేదా 4వ వారంలో ప్రయాణాలు సూచింపబడతాయి. ఈ నెల మొదట్లో ఖర్చులను నిర్వహించడానికి మీరు మీ యొక్క స్నేహితులు ఖర్చులు నిర్వహించడానికి మీరు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు అప్పుగా తీసుకుని రావచ్చు. ఆ తర్వాత ఈ నెలలో మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఈ రాశి వారికి సూర్యుడు మొదటి ఇంటి నుండి కూడా సంచారం చేయడం వలన మీకు తల, గుండె మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు అనేవి కలిగి ఉండవచ్చు. ఈ నెల రెండో భాగంలో మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకోగలుగుతారు. మీరు చర్మం, నరాలు మరియు మర్మావయాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలతో బాధింపబడవచ్చు. ఆర్థిక మానసిక ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నం చేయండి మరియు ఈ ఒత్తిడిని అధిగమించడానికి మీరు యోగా లేదా ప్రాణాయామం చేస్తే మేలు జరుగుతుందండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.